హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీ రేటింగ్స్, కామెంట్స్, లైక్స్, సబ్స్క్రిప్షన్ అస్సలు మిస్ చేయొద్దండి. ఇవే కదా నాకు ఆస్తి లాంటివి మరి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంతకుముందు చిన్న మాట, నేను డైలీ త్రీ అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. అట్లీస్ట్ టూ అయినా ఇస్తాను. మీ ప్రోత్సాహం ఇలాగే ఉండాలి కదా మరి, నాకు సపోర్ట్ ఖచ్చితంగా ఇస్తాను, కాస్త కష్టమైనా సరే. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి పార్ట్ ట్వంటీ ఎయిట్. ఆమె పెదవుల్లో మకరందానికి అతని దాహం తీరలేదనుకుంటా. ఆమె నాభినోయల్లోయల్లో తీయదనం రుచి చూస్తూ తృప్తి చెందే ప్రయత్నం చేస్తున్నాడతను. వేడి నుట్టూర్పులతో అతన్నే స్మరిస్తూ అతని తలని హృదయానికి హత్తుకొని చుట్టూ గట్టిగా చేతులు బిగించేసింది. ఆమె ప్రతిచర్యలకు సంతసిస్తూ ప్రేమతో ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసే పనిలో పడ్డాడు అతను. ఆమె హృదయం లోతుల్లో అతని పెదవులు తాకిడికి తాళలేకపోయింది ఆమె. అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని తన్మయత్వంగా అతని పెదవులను ముద్దాడింది. అతనికి తనతో ఏకాంతంలో గడపాలని ఎలా అనిపిస్తుందో తనకి అనిపించకుండా ఉంటుందా? తన సర్వం అతనే కదా. ఆమె ప్రతిచర్యలు మరింత కొత్తగా తోచాయి అతనికి. ఇరువురి మనసుతో పాటు ఇరువురి శరీరాలను మోహం కమ్ముకుంటోంది. అతన్ని తను అవమానించి గొడవ పడిన విషయం గుర్తుకు రాగానే కళ్ళలో గబుక్కున నీళ్లు ఊరాయి. తనని ఏనాడు తక్కువ చేయని అతనంటే ఇష్టం పెరిగిపోయింది ఆమెకి. గట్టిగా కళ్ళు మూసుకొని కన్నీళ్లు ఇంకిపోయేలా కాసేపు అలాగే ఉండిపోయింది. తన కంఠం మీద రాతలు రాస్తున్న అతని వైపు అరమోడ్పు కళ్ళతో చూస్తూ, నా కోసం కాకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు మరి? మెల్లిగా అడిగింది. తల ఎత్తి ఆమె వైపు చూసిన అతనికి ఆమె పెదవుల మీద నవ్వు దోబూచులాడుతోంది. ముదిరావు అప్పుడే అన్నాడు. ఆమె చీర కొంగు మంచం మీదకి చేరిపోయింది. ఆమె హృదయం మీద అతనిచ్చిన గుర్తు తాలూకా నొప్పికి ఆమె బుగ్గల్లో వెచ్చటి ఆవిర్లు రేగాయి. నా కోసమే వచ్చారు లోగొంతుతో తనని అతనికిచ్చేయాలని సిద్ధమైపోయింది. అతని మనసులో ఆమె మీద ఉన్న సన్నటి కోపపు మరకలు ఆమె మాటలతో, ఆమె స్పందనలతో చెరిగిపోయి సంతృప్తినిచ్చాయి అతనికి. అల్లుకుపోయాడతను. అతని ప్రేమకు బందీ అయిపోయింది ఆమె.
హృదయం మీద పసిపిల్లాడిలా నిద్రవుతున్న పతిముఖాన్ని చూస్తూ అతని జుట్టును సవరిస్తోంది. తెలియకుండానే విచ్చుకుంటున్నాయి ఆమె పెదవులు. అతని అల్లరి గుర్తుకు రాగానే బుగ్గల్లో మందారాలు విరగబూస్తున్నాయి. నవ్వుకుంటోంది, సిగ్గుపడుతోంది, అతన్ని కష్టపెట్టినందుకు బాధపడుతోంది. కంటి కొనల నుంచి జారిపోతున్న కన్నీటిని కొనవేలితో నవ్వుకుంటూనే తుడుచుకుంటోంది. అతని తల నిమురుతూ నిద్రలోకి జారుకుంది. మధ్యరాత్రి మెలకువ వచ్చి ఆమెను చూసి పక్కన చేరాడు. బెడ్ లైట్ వెలుతురులో మెరిసిపోతున్న సతిని చూసి ఆమెని పీటల మీద నుంచి పెళ్లి చేసుకోవడం తప్పులేదనిపిస్తోంది అతనికి. అంత అందమైన భార్య అంత సులువుగా చిక్కుతుందా? ఎప్పుడొస్తావు? టీషర్ట్ వేసుకుంటూ అడిగాడు గగన్. ఇంకో గంట ఆగండి, నేను వస్తాను అంది ధరణి. పర్లేదు, నీకు నచ్చినప్పుడు రా అని ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. లేదు, నేను వచ్చేస్తాను అంటూ స్నానానికి వెళ్ళడానికి అన్నట్టు జడ ముడిపెట్టుకుంది. జారిపోతున్న టవల్ని భుజాన వేసుకుని ఉంటారా? అతను వెళ్ళిపోతాడేమోనని అనుమానంగా అడిగింది. ఆహా, నువ్వు వచ్చే, నేను వెళ్ళాలి, కానీ ఒంటరిగా ఇంట్లో నుండి బయటికి మాత్రం వెళ్ళకు అన్నాడు. ఉక్రోషంతో కన్నీళ్లు పెట్టుకుంది. బాయ్, టేక్ కేర్ అని అతను అంటుంటే నేను మరో నాలుగు రోజుల వరకు రాను అంది ఉక్రోషంగా. ఓకే, పట్టించుకోలేదు ఆమెని. అది జరిగే పనేనా? బహుశా పట్టించుకున్నట్టు నటిస్తున్నాడేమో. నడుమున దోపిన చీర నడుము వంపును బహిర్గతం చేస్తుంటే, జడకొప్పు కొత్త అందాన్ని ఇస్తుంటే, కోపం తాలూకా ముక్కు కొన ఎర్రగా మెరుస్తుంటే, అతని అరచేయి ఆమె నడుము మీదకి చేరి ఉలిక్కిపాటుగా చూసింది అతన్ని. నడుము పట్టేసి దగ్గరికి లాక్కోగానే చుర్రుమంది ధరణికి. చీరలు కట్టడం మానే, రేపు మాపు పూర్తిగా నీ కొంగుచాటు హస్బెండ్ అయిపోతానేమో అన్నాడు లోగొంతుతో. అతని మాటలు అర్థం కానట్టు ముఖం పెట్టి నేను రాను అంటున్నాను అంది. యాజ్ your wish. ఆమె పెదవి చివరన ముద్దు ఇచ్చి అక్కడి నుండి బయటికి వచ్చాడు. ఎవరికీ చెప్పలేదు అతను. అతనికి ఎవరూ ఎదురుపడలేదు. బయటికి వచ్చి సెక్యూరిటీకి కళ్ళతోనే సైగ చేసి వెళ్ళిపోయాడు.
గగన్ వచ్చాడు. ఆ పూట అక్కడే ఉంటాడేమో అని వంటగదిలో కుస్తీలు పడుతోంది సుమతి. స్నానం చేసి వెళ్ళేసరికి రకరకాల వంటలు చేస్తున్న తల్లిని చూసి ఆయన వెళ్ళిపోయారమ్మా అని ధరణి అనగానే అదేంటి ఆశ్చర్యంగా అడిగింది సుమతి. పనుందని వెళ్ళిపోయారు. ఈరోజు ఉండమనకపోయావా తల్లి, కనీసం అల్లుడికి వండి పెట్టలేదని ఆవిడ బాధ. గగన్ వచ్చాడని భార్య ద్వారా తెలుసుకున్న సత్యనారాయణ హాల్లోకి వచ్చాడు. గగన్ కనబడక వంటగదిలోకి వచ్చాడు. అప్పటికే ధరణి మాటలు విని, సుమతి బాబాయమైన ఖాళీనా, ఆయనకి ఎన్నో పనులుంటాయి, అలాంటిది ఇలా అనుకోవడం బాగాలేదు. ఇంకా ధరణిని ఇక్కడ ఉంచారు అంటే గొప్పే, మన ఇంటికి వచ్చారు అంటే గొప్పే అన్నాడు. ఆయన మనస్థితి తెలిసి ఇద్దరు నిట్టూర్చి మౌనంగా ఉన్నారు. మీ చెల్లి చాలా బాగుంది బావా అన్నాడు అక్షయ్ ధరణిని గుర్తు చేసుకుంటూ. నీకోసమే తనని చంపకుండా వదిలేస్తున్నా అన్నాడు రోహన్ అదోలా నవ్వుతూ. Thank you బావా, thank you so much చేతిని పట్టుకుని ఊపేశాడు అక్షయ్. నిజంగానే పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు రోహన్. అవును అని నవ్వాడు అక్షయ్. ఆల్రెడీ పెళ్ళైపోయింది అన్నాడు రోహన్. అయినా అంతటి సౌందర్యవతిని వదులుకోలేను తన్మయత్వంగా చెప్పాడు అక్షయ్. అక్షయ్ని చూసి నవ్వుకుని, సరే ఇంతకీ మీ చెల్లి ఎలా ఉంది అని అడిగాడు రోహన్. ఆ సృజన్తో చట్టా పట్టాలేసుకుని తిరుగుతోంది. ఇంకొక నెలలో ముహూర్తాలు పెట్టుకున్నారు చల్లగా మెల్లిగా చెప్పాడు అక్షయ్. అదేంటి మా ధనుంజయ్ బాబాయికి పెరాలసిస్ అటాక్ అయింది కదా, రోహన్ ముఖం మాడిపోయింది. ఆయన ఇప్పుడు బాగానే ఉన్నారు అని ప్రసాద్ అంకుల్ చెప్తుంటే విన్నాను అన్నాడు అక్షయ్. ఆ ప్రసాద్కి నీ మీద డౌట్ రాలేదు కదా? లేదు అన్నాడు అక్షయ్. ఇంతకీ యాక్సిడెంట్ దెబ్బలు తగ్గిపోయాయా నవ్వుతూ అడిగాడు రోహన్. చేతుకున్న డమ్మీ కట్టు తీసేసి, ఏం చేయను బాబా, నీకోసం ఆ ప్రసాద్ అంకుల్కి అబద్ధాలు చెప్పి ఆ ఇంట్లో చేరాను. ఆయన అనుకుంటున్న వ్యక్తి నేను కాదు అని తెలిస్తే వెంటనే సృజన్ దగ్గరికి మేటర్ వెళ్ళిపోతుంది అన్నాడు అక్షయ్. వాడేం చేస్తాడు పిల్ల పిచ్చుక, ఏమి కాని ఆ ధరణి కోసం నన్నే ఎదురిస్తున్నాడు. నేను కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని చూస్తూ నాకే ఎదురొస్తున్నాడు. శ్రేష్టని నేను వాడి కళ్ళ ముందే పెళ్లి చేసుకుంటాను. ధరణిని నీకు అప్పగిస్తే అప్పగిచ్చేస్తాను. అప్పుడు వాడి కళ్ళలో రక్తం చూడాలి నేను క్రూరత్వంగా అన్నాడు రోహన్. ఆ క్షణంలో రోహన్ ఒక రాక్షసుడిలా కనిపించాడు అక్షయ్కి. ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు.
ధరణి హస్బెండ్ని ఏం చేయాలి? మెల్లిగా అడిగాడు అక్షయ్. వాడు నాకే వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు. వాడి పెళ్ళాన్ని నీకు అప్పగిస్తే అప్పుడు ఏమవుతాడో చూడాలి అంటూ రాక్షసంగా నవ్వాడు రోహన్. అక్షయ్ కూడా ఆ నవ్వుకి జత కలిపాడు. నువ్వు కోరుకుంటే ధరణి నీ కాళ్ళ దగ్గర పడేస్తాను, కానీ నువ్వు ప్రేమ దోమ అంటున్నావు, ఇంకోసారి ఆలోచించు అక్షయ్ వైపు చూశాడు రోహన్. నోనో బావా, ప్లీజ్ I want ధరణి అన్నాడు అక్షయ్ రిక్వెస్టింగ్గా. అలాగే అన్నట్టు అక్షయ్ భుజం మీద చెయ్యి వేశాడు రోహన్. సృజన్ ఫ్యామిలీ శ్రేష్ఠ ఇంటికి వెళ్ళారు. ముందు నిశ్చితార్థానికి ముహూర్తాలు పెట్టుకుని ఆ తర్వాత పెళ్లికి ముహూర్తాలు పెట్టుకోవాలని ఇరు కుటుంబాల ఆలోచన. సిగ్గుతో తలదించుకొని అప్పుడప్పుడు సృజన్ని చూస్తోంది శ్రేష్ఠ. శ్రేష్ఠ తన సొంతం కాబోతున్నందుకు సృజన్కి చాలా సంతోషంగా ఉంది. మరొక పది రోజుల్లో ఎంగేజ్మెంట్, తర్వాత పది రోజులకి పెళ్లి ముహూర్తం కుదిరింది అని పంతులు గారు చెప్పగానే ఇద్దరికీ సంతోషం తారా స్థాయిలో ఉంది. బేబీ సృజన్, మీరిద్దరూ నిర్ణయం తీసుకోండి, ఏదైనా సందేహం ఉంటే మాకు చెప్పండి అని ప్రసాద్ అన్నాడు. వెళ్ళి మాట్లాడుకురండి అని కవిత నవ్వుతూ అంది కొడుకుతో. సిగ్గుతో తలదించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రేష్ఠ. ఆమెను అనుసరించాడు సృజన్. అదంతా వీడియో కాల్లో చూస్తున్న రోహన్కి పెట్రోల్ పోసి తగలడుతున్నంత కోపంగా ఉంది. నేలకేసి ఫోన్ని విసిరికొట్టాడు రోహన్. సున్నితంగా శ్రేష్ఠ చేతిని పట్టుకుని మెల్లిగా హత్తుకున్నాడు సృజన్. అతని భుజం దగ్గర ఒక చేతిని వేసి మరొక చెయ్యి అతని మెడ చుట్టూ వేసింది శ్రేష్ఠ. అప్పుడే పెళ్లి పెట్టుకుంటే నీకేమైనా అభ్యంతరం ఉందా అంటూ అతని కళ్ళలోకి చూసింది శ్రేష్ఠ. ఆహా లేదు, ఎందుకలా అడిగావు? అభ్యంతరం లేదు అని అక్కడే చెప్పొచ్చు కదా అని అడిగింది శ్రేష్ఠ. అక్కడే చెప్తే ఇలా నీతో టైం స్పెండ్ చేయడం కుదరదు కదా ఆమె నుదురికి తన నుదురు ఆనించాడు సృజన్. ఆ మాటకి చిన్నగా నవ్వి కళ్ళు వాల్చేసింది శ్రేష్ఠ. Thank you ఆమె చెంప చివరన ముద్దు ఇచ్చాడు. అయినా నేను నీ మీద కోపంగా ఉన్నాను సృజన్ మూతి తిప్పింది శ్రేష్ఠ.
నేను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను ఆమెను ముద్దు పెట్టుకోవడానికి అన్నట్టు ముందుకు వంగాడు. వెంటనే అతని మూతి మీద చిన్నగా కొట్టింది. అయోమయంగా ఆమెను చూశాడు సృజన్. వేషాలు వేయకు, ఇంతకు ముందు ఎంతో బుద్ధిమంతుడిలా ఉండేవాడివి, ఇప్పుడు చూడు. అయినా నీకు అదృష్టం లేదుగా, నేను రావడం దురదృష్టం కదా మూతి తిప్పింది శ్రేష్ఠ. ఆమెను వెనక్కి తిప్పి హత్తుకుని ఆమె మెడ మీద చిరుముద్దు ఇచ్చి ఆమె భుజం మీద గడ్డమానించాడు. సరైన టైంలో మాటలు వదులుతున్నావుగా, నిజం చెప్పు, నేను వేరే ఎవరినో ఇష్టపడ్డాను అంటే నమ్ముతున్నావా అని అడిగాడు సృజన్. ఏమో అంది శ్రేష్ఠ. హేయ్, ఆమె నడుముని గిల్లేశాడు. అదిరిపడింది శ్రేష్ఠ. సృజన్ అని అరిచింది చిరుకోపంగా. మరి ఏమో అంటావేంటి? నా లైఫ్లో ఉన్నది, ఉండేది, ఉండబోయేది కూడా నువ్వే. లక్కీ నేను ఇంత ఈజీగా దొరికేశావు అన్నాడు అలాగే కళ్ళు మూసేసి. శ్రేష్ఠ పెదవులపైన నవ్వులు పూచాయి. సృజన్ ప్రేమ కోసం ఎంత తహతహలాడిపోయింది తను. ఈరోజు సృజన్కి తనంటే ప్రాణం అని తెలుస్తుంటే ఆమె గతంలో పడ్డ కష్టం గుర్తులేదు శ్రేష్ఠకి. అసలు అప్పుడెందుకు ఫోజు కొట్టావు అని అడగాలనుకుంది శ్రేష్ఠ. శ్రేష్ఠ ఏదో మాట్లాడేలోపు తలుపు తట్టిన శబ్దం వినిపించి ముఖం ముడిచాడు సృజన్. వదులు బాబు, అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని మెల్లిగా విడిపించుకుంది. శ్రేష్ఠ తలుపు తెరవగానే ఇద్దరూ బయటికి వచ్చారు. బయట అక్షయ్ ఉన్నాడు. ఎవరు అన్నట్టు కనుబొమ్మలు ముడిపెట్టాడు సృజన్. వాళ్ళిద్దరినీ చూసి చిన్నగా నవ్వుతూ మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నాడు అక్షయ్. సృజన్ తను అక్షయ్, డాడీ వాళ్ళ ఫ్రెండ్ కొడుకు, పరిచయం చేసింది శ్రేష్ఠ. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు సృజన్. ఇద్దరూ అక్కడి నుంచి వాళ్ళ దగ్గరికి వచ్చారు. మాటలు అయిపోయాయా? శ్రేష్ఠ తల్లి నిర్మల నవ్వుతూ అడిగింది. తల్లి వైపు చిరుకోపంగా చూసి తండ్రి పక్కన కూర్చుంది శ్రేష్ఠ. అక్కడ అందరూ నవ్వుతూ ఉంటే నచ్చలేదు అక్షయ్కి. వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. సార్, శత్రు పిలుపుకి తల తిప్పి చూశాడు గగన్. మరి అది అది నసగకుండా మ్యాటర్కి రా సీరియస్గా అన్నాడు గగన్. నా వైఫ్ బర్త్డే సార్. అయితే నువ్వేం చేస్తావు? దేవుడా, మా సార్కి ఆ మాత్రం కూడా తెలియట్లేదు. మేడం గారు ఎలా వేగుతారో ఏంటో అనుకుని తనని షాపింగ్కి తీసుకువెళ్ళాలి, నైట్ డిన్నర్కి వెళ్ళాలి. ఇప్పుడు లేవిస్తే మెల్లిగా అన్నాడు శత్రు.
శత్రువైపు చూసి సరే వెళ్ళు అని గగన్ చెప్పగానే సంతోషం ఉప్పొంగిపోయింది శత్రులో. Thank you sir, thank you so much అన్నాడు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ. కానీ అని గగన్ అనగానే భయంగా చూశాడు శత్రు. సార్ దీర్ఘం తీశాడు శత్రు. ఆ రోహన్ గాడు చేస్తున్న ప్రాజెక్ట్ డీటెయిల్స్ రేపటికి నా టేబుల్ మీద ఉండాలి అని ల్యాప్టాప్ వైపే చూస్తూ తల తిప్పాడు గగన్. ఒక్కసారిగా ఆకాశం నుంచి కింద పడ్డట్టు అయింది శత్రు పరిస్థితి. సార్ అన్నాడు దీర్ఘం తీస్తూ. మళ్ళీ ఏంటి అన్నట్టు శత్రు వైపు చూశాడు గగన్. సార్ నాకు చాలా పని ఉంది, రేపు ఈవినింగ్ మీరు అడిగిన డీటెయిల్స్ పంపుతాను అని బ్రతిమాలినట్టు అడిగాడు. సరే అని గగన్ అనగానే గగన్ ఇంకేం చెప్తాడో అని ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండకుండా బయటికి వెళ్ళిపోయాడు శత్రు. పారిపోయాడు అంటే సరిగ్గా ఉంటుందేమో. గగన్ ఇంటికి వెళ్ళేసరికి చాలా ఆలస్యమైంది. అతడు హాల్లో సోఫాలో కూర్చున్నాడు. వాటర్ గ్లాస్ తెచ్చి ఇచ్చింది ధరణి. అతని ముందు పెట్టింది. ఆమె చేతిని బట్టి ఆమె అని అర్థమైపోయింది అతనికి. ఆ గ్లాస్ తీసుకుని టీపాయ్ మీద పెట్టి ధరణి చేతిని పట్టుకుని మీదకు లాక్కున్నాడు. ఆమె వచ్చిందని సెక్యూరిటీ ముందే చెప్పారు. ధరణి ఏమో అతన్ని ఆశ్చర్యపరచాలి అనుకుంటే ఆశ్చర్యపోయినట్టు ఏమాత్రం కనిపించలేదు అతను. లాగడంతో వెళ్ళి అతని మీద పడింది ధరణి. చీరలు కట్టి కష్టపెడుతున్నావంటే అర్థం కావట్లేదా అన్నాడు గగన్. నేనేం చేశాను, మీరు ఆశ్చర్యపోవట్లేదా అని అడిగింది అతన్నే చూస్తూ. ఎందుకు అన్నాడు గగన్ ఆమెని సోఫాలో వేసి ఆమె మీదకు చేరుతూ. నేను వచ్చాను అని అతన్ని విడిపించుకోవడానికి చూసింది. ఆమె రెండు చేతులు పైకి పెట్టి ఆమె ముక్కు మీద ముద్దు ఇచ్చాడు. నవ్వుతూ వదలండి అంది ముఖం తిప్పేసి. ఆశ్చర్యమేమీ లేదు ఆమె హృదయంలో ముఖం దాచాడు గగన్. లేదా అంటూనే ఆమె నడుముని సవరిస్తున్నాడు. బాధపడుతున్నారా అప్పుడే వచ్చాను అని ఉక్రోషంగా అడిగింది ధరణి. నువ్వు వస్తావని ఎక్స్పెక్ట్ చేశా అంటుంటే ఎలా అని ఆశ్చర్యంగా అడిగింది. మాట్లాడలేదు అతను. అలసిపోయినట్టు ముడుచుకున్న అతని ముఖాన్ని చూస్తూ అతన్ని దూరం పెట్టాలి అనిపించలేదు. కానీ అప్పుడే వచ్చాడు కాబట్టి భోజనం చేయరా అని మెల్లిగా అడిగింది. హా అన్నాడే కానీ లేవలేదు అతను. సంశయిస్తూ అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చింది.
అలా అలా నిమురుతుంటే తెలియని రిలీఫ్ కలిగింది అతనికి. తను ఎలా అయితే అతనితో ఉండాలి అనుకుందో అలాంటి రోజులు మెల్లిగా రాబోతున్నాయి అనుకోగానే పట్టలేని సంతోషం ఆమెలో. తన భర్తతో అన్నీ పంచుకోవాలి, ప్రతి విషయం అతనితో చెప్పాలి, అతన్ని ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. అతను కూడా తన ముఖం చూసి అన్నీ కనిపెట్టేసేయాలి. విచిత్రంగా ఉన్నాయి కదూ ఈ కోరికలు. అతనికి చెప్తే నవ్వుతాడేమో, కానీ ప్రతి అమ్మాయి ఇలాగే కోరుకుంటుందేమో. ఆమె నడుముని సపోర్ట్ తీసుకుని పైకి లేచాడు అతను. గుటకలు మింగుతూ అతని వైపు చూపు తిప్పి కళ్ళు పెద్దవి చేసింది. ఆమెకు చెయ్యి ఇవ్వగానే మెల్లిగా అతని చేతిని పట్టుకుని లేచి కూర్చుంది. ఫ్రెష్ అయి వస్తాను అని వెళ్ళిపోయాడు. నుదుటిన పట్టిన చెమటలు చీరకంగుతో అద్దుకుంది. కావాలనే ఆమెను అలా కదిలించి వెళ్ళిపోయాడు అతను. డిస్టర్బ్ చేయకపోతే మూడు ఫెల్లో మారదుగా అనేది అతని ఆలోచన. తన నడుము మీద అతని చెయ్యి అలాగే ఉన్నట్టు ఉంది ఆమెకి. ఆలోచనల నుంచి ఎప్పటికోగాని బయటపడి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది ధరణి. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. Like, share, subscribe చేయండి ఫ్రెండ్స్. టాటా.